తాళిని భరత్ చంపేశాడా అని నెమ్మదిగా అంటాడే మగడా అయిపోయావా సంతోషం ఫోన్ లో రెండు ముక్కలు మాట్లాడైనా మాట్లాడలేదు అంతిమ సందేశం ఇవ్వలేదు అప్పుడే వాడు రావటం నిన్ను పేల్చం నువ్వు అయిపోతావు అన్నీ పోలయ్యా ఏంటయ్య ఏడుపు ఇంకా చావలా చేతిలో గ్లాస్ కింద పడి అంతే చావలేదా చూశావా చేవ ఆవు నుంచినా ఈగ తగ్గినా ఎంతగా భయపడితేస్తున్నావో నా మగడా అది నీ పోలీసును ఇక్కడ నేను సిగ్గిడిచి బాత్రూమ్ లో కూడా బాడీ కార్డు వేసుకుపోతున్నా చచ్చే రోజు వస్తే ఎవరు మాత్రం ఆపగలరయ్యా ఖాళీగానే చంపిన వాడు మనల్ని చంపడం గ్యారెంటీ ఏమిటి అందరం కలిసి ఏం చేయాలో ఆలోచించాలి ఏంటి ఆలోచించేది సూజులో దారం చచ్చిలో ఏమో గూండా వాడి చావును మనం ఉపయోగించుకోవాలి ఇదిగో రాజకీయాల్లో పైకి రావాలంటే శవాన్ని కూడా వాడుకోవాలి చరిత్ర తిప్పు మొత్తం ఏవన్ మంది ప్రజానీకానికి నమస్కారాలు ఇంతకీ ఇసం ఏంటంటే ఒక పేరు మోసిన గోండాని ఒక ఇప్పుల కారుడు చంపేశాడు అదే మమ్మల్ని కదిలించింది ఆ గోండా వల్ల ప్రజానీకం ఎన్ని బాధపడ్డారు ఎన్ని కష్టాలు పడ్డారో మేము స్వయంగా చూసాం అందుకే గోండా వ్యతిరేక ఉద్యమం దాని ద్వారా శాంతి స్థాపన జరపడానికి మేము నలుగురం నడువులు కట్టుకున్నామని ఈ టీవీలో లో కూడా మీకు చెప్పడానికి ఎడకు వచ్చాం చనిపోయిన గుండాతో కలిసి మీరు చాలా అరాచకాలు సృష్టించినట్టు పేపర్లో వచ్చింది ఇదిగో ఇట్లాంటి ప్రశ్నలు వేస్తారనే మేము ఎక్కడికి పడితే ఈ పెడతారు బాబా ఇల్లు ఇదిగో నిజం చెప్పాలంటే ఆ పేపర్ లో వచ్చినంత పచ్చి అబద్దం ప్రజానాయకమైన మమ్మల్ని అడ్డం పెట్టుకుని ఆ రౌడి గారి బతికారేవో గానీ ఆ రౌడి గారికి మాకు ఎట్లాంటి సంబంధాలు లేవు భూజీ ఒట్టు నువ్వు చెప్పే సంతోషం బాగున్నారు ప్రజలకి అబ్బాయా నీ పేరేందో కానీ మగాళ్ళు పరిపాలించినప్పుడు ఆరాచకాలు జరిగాయి ఆరాళ్లు పరిపాలించినప్పుడు ఆరాచకాలు జరిగాయి ఆడా మగా కాలంలో అధికారంలోకి వస్తే అన్ని సక్రమంగా ఉంటాయన్న ఆశతోనే నేను మనాల పక్క చేరా నువ్వెన్న చెప్పు మేము మేము ఒకటే ఏం బావా అదిగో వాళ్ళు ఒప్పుకున్నారు అౌడీ చనిపోయిన దగ్గర నుంచి మీ వెంట పోలీసుల్ని పెట్టుకు తిరుగుతున్నారు ఆ విప్లవకారు మిమ్మల్ని కూడా 잡ుతాడని భయమా మాకిందయ భయమా బలేవోడిలు పో పోలీసులు ఉండదే మమ్మల్ని కాపాడటానికి కాదు దేశంలో శాంతి భద్రతల్ని కాపాడటానికి ఏది నీ పక్కన ఉందా ఇదిగో తాళ దబ్బాల నల్ల పోసుల ఇదే అబ్బాయా ఇదిగో సంతోషం బావా నేను ఇందాకే ఏం చెప్పరా కోడుగుడ్డు ఏకలు నువ్వే పద బావా ఫైర్ షాలో గయలైంది మైక్ చేతుల్లో ఉండగానే సరే Án, báða. Hæða? Án, þið leði. Þið leði. Þið leði. Þið leði. నేను చెప్పదలుచుకుంది చేసి చూపించాను రంగరంగ వైభవంగా సర్వంగ సుందరంగా సింగారించాల్సిన నా తల్లి భరతమాత అంగంగాన్ని అంగట్లో అమ్ముతున్న నరూప రాక్షసల్ని చంపాను తీస్తారా త్వరగా చచ్చిపోయి ఏ తల్లి కడుపులోనూ పుట్టి త్వర త్వరగా పెరిగిపోయి మళ్లీ అటువంటి దుర్మార్గులు ఎవరైనా ఉంటే వనను చంపేస్తాను నాకు ఏ శిక్ష అయినా ఒకటి ఇప్పుడే అందిన వార్త అధికార పార్టీ మంత్రి శ్రీ సంతోషాన్ని ప్రతిపక్ష పార్టీకి చెందిన శ్రీ ఆవులయ్యను ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ శ్రీపతిని గూండా కాళీని చంపిన నేరానికి భరత్ కు ఉరిశిక్ష విధిస్తూ పోర్టులో ఈరోజు తీర్పు చెప్పారు నన్ను లెక్కేసి వాడికి ఉరిశిక్ష వేశారు పవర్ పర్సనాలిటీ ఉన్నవాణ్ణి నన్నెవరా చంపేది నేను రాచ పీనుక ఒంటరిగా పోను కరత్ నీ చావు చట్టం అమలు చేసే ఊరితో కాదు నా రివాల్వర్తో హరత్ నిన్ను ఉరిదీసే తేదీ డిసైడ్ చేశారు కురితాయలంత స్పీడ్గా టేబుల్స్ మీద ఫైల్స్ కదిలితే ఎంత బాగుండేది నా దేశం నీ చెప్పు తీరుస్తారా ఈ నాలుగు గోళ్ల మధ్య చావట నాకు ఇష్టం లేదు ఇరుకు ఊపిరాడదు ఆడపు భగత్ సింగ్ మైదానంలో ఊరితడి చూస్తారు అందరూ కనీసం చావులనే నాకు స్వాతంత్రం ఇవ్వండి జైల్లో ఫోన్ ఉందా ప్రసండ్ గారిని రిక్వెస్ట్ చేస్తాను భగత్ సింగ్ మైదానం ఈ దేశంలో విప్లవం శంఖానాదం చేసిన పవిత్ర స్థలం సార్ భరతం దొట్టానికి ఎవరు వచ్చారు రమ్మను ముసల్తాన్ అయిపోయావమ్మా ఇన్నేళ్ళు నువ్వెక్కడున్నావో ఎలా ఉన్నావో తెలియక తల్లి పోయాను నీ ఆచూకి తెలుసుకునేసరికి అన్నీ తెంచుకుని వెళ్ళిపోతున్నా ఏడుస్తున్నా ఈ దేశంలో పుట్టినందుకు ఏదో ఒక నాడు ఆకలి మంటలతోను కులాల కొట్లాటల్లోను మతాల కుమ్ములాటల్లోను ఎన్నికల బాంబు దాడుల్లోనూ కుక్క చావు చావాల్సిందే నేను అలా చావడం లేదమ్మా చావు బ్రతుకుల మధ్య కొట్టుకులు ఈ దేశానికి ప్రాణం పోయటానికి నా ప్రాణం ధర వస్తున్నానమ్మా సరిగ్గా ముప్పై సంవత్సరాల క్రితం బాంబు కేసులో అరెస్ట్ అయ్యి మీ నాన్న కలుసుకోవడానికి వచ్చాను అప్పుడు కడుపులో ఉన్నావురా ఇక్కడికి ఇక్కడ వచ్చానా అయితే నాకు ఇది కలిసి వచ్చిన చేయాలన్నమాట సాగు ఎంత ధైర్యంగా ఎదుర్కొంటున్నావురా నాకెంతో ఆనందంగా ఉంది నా బిడ్డ ఉంది వచ్చే జన్మలో కూడా నువ్వే నా బిడ్డగా ఈసారి నేను ఆడపిల్లగా పడతానమ్మా నలభై ఐదేళ్ళ స్వరాజ్యంలో విజయం సాధించింది ఒక్క సారా అది చేసింది ఒక ఆడది అందుకే వచ్చే జన్మలో నేను ఆడదానిగా పుట్టి మగాళ్ళు సాధించలేంది ఆడపిల్లగా పుట్టి సాధించాలని ఉందమ్మా నీ చివరి క్షణాల్లోనైనా నీ దగ్గరే ఉండాలను ఓ పనిజీ పెద్ద బండరాయి తీసుకుంచి జీల నెత్తి మీద నువ్వు జీల్లో పెడతాను నాకు దగ్గరగా ఉండొచ్చు నా గురి వేస్తారు నా శబాన్ని నీకు అప్పగిస్తారు నాకు తల గురివి నువ్వు పెడతావు కదా అమ్మా తాతయ్య చితికి నేను నిప్పటించాలి నీకు కోపంగా లేదు అమ్మా చిన్నప్పుడు చదువుకోవడానికి దీపం వెలిగించా ఇప్పుడు నా చిత్రం వెలిగిస్తే ఆ మంటల్లో చాలా మంది చదువుకుంటారా మా ప్రపంచం గురించి తాతగారు అక్కడ అక్కడ కలిస్తే ఏం చెప్పమంటావామను చెప్పనికే ఉంది బాబు నువ్వు పెళ్లి చేసుకోలేదని చెప్పు మన వంశం నీతోనే అంతరించిపోతుందని చెప్పు కాబోయే కోడలి కోసం చేయించిన మంగళసూత్రం నువ్వు మా కొంగునే ఉందని చెప్పరా పేరు జీవితంలో ఏ సుఖానికి సౌభాగ్యానికి నోచుకున్న దాన్ని ఏమని ఆశీర్వదించనమ్మా పది కాలాల పాటు పశువు కుంకాలతో చల్లగా వర్ధిల్ వర్ధిలేదే ఈ ఉరిక అడ్డొచ్చింది వచ్చింది నన్ను పెంచిన తండ్రి అమ్మాయిని పెళ్లి చేసుకుని ఒకటే గోడ చేసేవాడు మా అమ్మ తన కాబోయే కోడల కోసం ఈ తాలిబట్టు చేయించి పెట్టుకుంది తప్పు మా అమ్మ కొరికి తీరకుండా నీకు అభ్యంతరం లేకపోతే మా అమ్మ కోడలిగా ఒక్కరోజు ఉంటావా ఏమిటి అందరూ అలా చూస్తున్నారు మీరు ఎలా ఊరి తీస్తారో చూద్దామని సరదాగా తమాషాగా వచ్చారా చూడండి బాగా చూడండి ఇప్పుడు నాకు ముసిగేస్తారు తాను తగిలిస్తారు ఈ తలారి సోదడు ఒకే ఒక గుంజు కసత్తును గుంజుతాడు అంతే నాలుగు ఇలా బయటకు వస్తుంది కళ్ళు ఇలా పుడుచుకొస్తాయి మెడ ఇలా వేలాడుతుంది ఫినిష్ నేను చచ్చిన తర్వాత పాపం ఈ కుర్రాన్ని చంపడం అన్యాయం అని కొంతమంది కొనుక్కుంటారు ఈ అన్యాయాన్ని ప్రతిఘటించాలని మరికొంతమంది పిడికిలిపించి ఆవేశపడతారు న్యాయమో అన్యాయమో అంతా పైవా డిక్టేషను మనకెందుకు లేని వేదాంతం దొరుకుతూ కొంపలు కడతారు పెళ్లారు కూటికి పిలుస్తారు తింటారు నిద్రపోతారు తెలారిపోతుంది అంతేగాని వీడిని ఎందుకు ఊరు తీస్తున్నారు వీడు ఎవరి కోసం పోరాటం చేశాడు అని మీ మనసులో పుట్టదు అసలు మీకు మనసులుంటే కదా పుట్టడానికి అప్పుడు మీ మనసు తెల్లవాడికి బానిస ఇప్పుడు నల్లవాడికి బానిస దేశభక్తి మీలో ఎప్పుడో చచ్చిపోయింది ఒకవేళ ఉన్న అది ఆగస్టు పదిహేనో తారీఖున జెండా ఎగరవేసే టైంలో చటుక్కున పుడుతుంది జనగణ మన అధినాయక జయ హే అని పడగానే పుట్టుక్కున చచ్చిపోతుంది పుణ్య భూమి నాది హోంవర్క్ చేయలేదని పిల్లాన్ని కూర సరిగ్గా ఉండలేదని పెళ్లాన్ని తిడతారు కానీ మాకేం చేశావని ఎప్పుడైనా ఏ మంత్రినైనా నడి రోడ్డు మీద కాళలు పట్టుకుని నిలదీసరిగారా తర తరతరాల నుంచి మహారాజుల దగ్గర నుంచి నేటి రాజకీయ నాయకుల దాకా వాళ్ళ కాళ్ళ చుట్టూ గానుగుల్లా పినుగుల్లా తిరగటం మీకు అలవాటైపోయి మీ జీవితంలో కొత్త సూర్యోదయం కోసమే అడవుల పాలై ఆకలి తప్పులను సహిస్తూ ప్రాణాలను సైతం త్యాగం చేస్తున్న దారి తప్పిన నాలంటి సోదరులను చూసేనా మీ పీకు గుండెల్లో ధైర్యం పుట్టత అడుగడుగున ఆకలి అవినీతి దరిద్రం దౌర్జన్యం నిరుద్యోగం విలయతాండం చేస్తున్నా నలభై ఏడు సంవత్సరాల స్వరాజ్యంలో మనకు ఈ గతి పట్టింది ఎందుకు మనం పందుల్లా కుక్కల్లా నక్కల్లా పశువుల్లా హీరాతి హీనంగా అని మీ వెర్రి ముర్రి బుర్రంలో ఆలోచన పుట్టారు అంతా విధి కర్మ నుదుకి రాత అని మీ అసమర్థతను మీరే కప్పించుకుంటారు నూతిలోని కప్పల్లా ముద్దు రాతే చిప్పలా గిరిగిసుకుని పటుకుతున్నారు రావే జాబిల్లి రావే అని రాని చంద్రబాబు చూపించి చిన్నప్పుడు మీ అమ్మ మిమ్మల్ని మోసం చేసింది ప్రణాళికలు రావే ప్రాజెక్టులు రావే తెల్ల పంచదార కార్డుకు బంగారం దావే అని నాయకులు మిమ్మల్ని మోసం చేస్తూ పాడే పాటలు వింటారు ముద్ర రాస్తారు ఐదు సంవత్సరాలు బడుర వేలు నోట్లో పెట్టుకుని చిక్కుంటారు ఆ తర్వాత వాళ్ళు చేసే మోసాలు దోపిడీలు మీరు కనిపెట్టుకున్నా ఉండడం కోసం మీకు చిన్న పని పెడతారు ఏమిటా పని నేను హిందువుని నేను ముసల్మాన్ నేను క్రిస్టియన్ నేను బ్రాహ్మణుని నేను రెడ్డిని నేను చౌదరిని నేను కాపుని నేను హరిజను నేను ఉత్తర హిందుస్థాన్ నేను దక్షిణ హిందుస్థాన్ అని మీలో మీరు రెచ్చగొట్టుకునేలా ఇలా చేస్తాను ఎక్కడ నీ పుణ్యభూమి ఎక్కడ నీ దేశం ఒకటో క్లాసు పిల్లాడు చదువుతాడు నన్నయ బ్రాహ్మణ కులమన పుట్టెను గాంధీజీ గుజరాతీ కోమటి అంబేద్కర్ హరిజనుడు ఎవడడిగాడండి వీళ్ళ కులం దేశానికి నూరి పుయ్యమని ఇవన్నీ వాగితే నేను పిచ్చోడు పొరపాటుని మీలో ఎప్పుడైనా దేశభక్తి అనే ఆవేశం పుడితే దాని మీద నీళ్లు చల్లడం చాలా తెలివి ఇప్పుడు ఉన్న చోట శ్రీకృష్ణుడు ఆవులను మేపాడంటే చాలు ఫినిష్ ధరలు పెరుగుతున్న సంగతి గుర్తురాదు దరిద్రం పెరుగుతున్న సంగతి గుర్తురాదు మీ వ్యక్కి నాయకులు తొక్కుతున్న సంగతి గుర్తురాదు శ్రీకృష్ణుడు ఆవులు చార్మినార్ పరిగెత్తుకుంటూ వెళ్తారు పుణ్య భూమి నలుకుని ఒక్కసారి బాగా ఆలోచించుకోండి బ్రిటిష్ వాళ్ళను వెళ్ళగొట్టడానికి ఈ దేశంలో కాలిన బస్సుల కన్నా తగలబడిన ఆఫీసుల కన్నా చచ్చిన మనుషుల కన్నా నలభై ఏడేళ్ల స్వాతంత్రంలో మన రాజకీయాల కోసం మన వర్గాల కోసం మన కులాల కోసం తగలబెట్టుకున్నది ఏమిటి అందరూ మౌనంగా నిలబడ్డారు మీ మౌనమే మీ బ్రతుకులకు సమాధి మీ మౌనమే మీ బిడ్డల జీవితాలకు సమాధి మీ మౌనమే జాతి చైతన్యానికి సజీవ సమాధి ఏ ఎవరికి లేని తొల జల బీడికి ఎందుకు నవ్వుకుంటున్నారా అయితే నవ్వండి బాగా నవ్వండి నవ్వండి చీవల్లా తోమల్లా బతుకుతూ నలిగి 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 చావండి నాకు ఈ జీవితం వద్దు బ్రదర్ లాగించు నీకు పూజలు టైం ఏంది నాకు చచ్చే టైం అయింది పాపం వీళ్ళందరూ టీవీలో తెలుగు సినిమా చూసే టైం అయింది లాగించు బ్రదర్ లాగించు దేశ ద్రోహులని స్వాతి సాక్ష్యాలతో నిరూపించింది రాష్ట్రపతి అతని విరిశిక్షను రద్దు చేశారు అస్తమించదు ప్రతి విప్లవ గుండె నుండి కారిన ఒక్కొక్క నెత్తరు చుక్క ఈ దేశానికి ఒక్కొక్క సూర్యుడు